నీకు బుద్ధుందా? అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? పిల్లలకు పంచిపెట్టమనిచ్చిన లడ్డులు నువ్వు తినేస్తున్నావా? నువ్వు తీసుకొస్తున్న కలెక్షన్లు తక్కువ, నువ్వు చేసే ఖర్చులు ఎక్కువ.
నా కష్టం మొత్తం దోచుకొని మళ్ళీ నన్నే అంటున్నావు కుదురు పిచ్చోడు.
చూడమ్మా దీప్తి, రేపు మన ఆశ్రమానికి ఒక స్పెషల్ గెస్ట్ వస్తున్నారు. అతను వచ్చి వెళ్లేంత వరకు అన్ని మర్యాదలు నువ్వే చూసుకోవాలి.
అలాగే గురువుగారు.
అలాగే.
హే, ఇంతకీ ఆ స్పెషల్ గెస్ట్ ఎవరే?
ఏమో నాకేం తెలుసు.
ఎలాగో రేపు వస్తున్నాడు కదే, చూద్దాంలే. ఫస్ట్ లడ్డూలు తినండి. ఆహాహా, ఆయన చెప్పిందేంటి, మీరు చేస్తుందేంటి? ఆశ్రమాన్ని ఎలా పైకి తీసుకురావాలో ప్లాన్ చేయమంటే మీరు ఫోన్లో పాటలు వినుకుంటూ గాల్లో కాళ్ళ చేతులు ఆడిస్తున్నారా?
అదే మేడం, దాని గురించే. ఇదిగో ఇలా పాటలు వినుకుంటే ప్లాన్ చేస్తున్నాం.
అది కనబడుతుంది.
రండి మేడం, వచ్చి కూర్చోండి.
బాగానే ప్రదర్శిస్తున్నావురా వినయం.
ఏంటి మేడం? అబ్బే, మీ ముందరా?
మేడం ట్వెల్వ్ థర్టీ అయింది, లంచ్ రెడీ అయిందా?
ఏరా, నీ నోట్లో నుంచి ఎప్పుడు ఆకలి తప్ప మరో పదం రాదా? ఎప్పుడు ఆకలి ఆకలి అంటుంటావు?
నేను ఎప్పుడు తిన్నాను మేడం?
ఉదయమే కదరా తిన్నావు, జస్ట్ వాసన చూడ్డమా?
ఏం లేదురా, అర్జెంటుగా పది లక్షలు సంపాదించి
సంపాదించి
అదేరా మేడం చెప్పినట్టు ఆశ్రమానికి ఫండ్ ఇచ్చి పైకి లేపుదాం.
ఓ రక్షణ,
ఓవరాక్షన్ కాదు మేడం, ఎఫెక్షన్. మీ మీద, ఈ ఆశ్రమం మీద.
జాగ్రత్త, ఎఫెక్షన్ ఎమోషన్ అయితే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు.
మీరుండగా మాకెందుకండి దిగులు.
భారతి!
ఇక్కడే ఉండండి, మళ్ళీ వచ్చి చెప్తాను మీ సంగతి.
నమస్కారం గురుగారు.
నమస్కారం గురుగారు.
ఓ మీరా? నమస్కారం. ఏంటి విశ్వ, నేను విన్నమాట నిజమేనా?
ఏ విషయం గురువుగారు?
నువ్వు దీప్తిని లవ్ చేస్తున్నావంట?
అవును గురువుగారు.
మరి ఇంకెందుకు ఆలస్యం, ముహూర్తాలు పెట్టించేయమంటావా?
అంటే నా వైపు నుంచి ఓకే, దీప్తి వైపు నుంచి కొంచెం డౌట్ ఉంది గురువుగారు.
అలా డౌట్ ఏం పెట్టుకోకు విశ్వ, తను చాలా మంచి అమ్మాయి, నిన్ను తప్పకుండా లవ్ చేస్తుంది.
అయ్యో, thank you గురుగారు.
రామ్మా దీప్తి, నీ గురించే మాట్లాడుకుంటున్నాం.
నా గురించా?
అదేనమ్మా, నువ్వు ఈ ఆశ్రమానికి చేసిన సేవల గురించి.
ఓ
చూడమ్మా దీప్తి, ఓ మూడు రోజులు ఇతను కూడా మన డైలీ యాక్టివిటీస్లో పాల్గొంటాడు, కొంచెం చూసుకో. ఇదిగో ఈ బాయ్స్ని మీరు చూసుకోండి.
వీళ్ళేమైనా స్వయంవరానికి వచ్చారా చూసుకోవడానికి?
నువ్వేంటి గొణుగుతున్నావు?
ఆహా, ఏం లేదు గురుగారు, మాలాంటి వాళ్ళు ఉండబట్టే కదా మీలాంటి వాళ్ళకి విలువ అని అంటున్నాను.
పిచ్చి పిచ్చి వేషాలేస్తే చంపేస్తా.
నువ్వు చంపిన ఇక్కడ దయ్యాలై తిరుగుతున్నారు.
ఆ, వెళ్ళండి.
అలాగే గురుగారు.
అలాగే గురు. అలాగే గురువుగారు.
వాళ్ళు వెళ్ళాక మాకు ఇక్కడ పని ఉంది గురుగారు, మేము కూడా బయలుదేరతాం.
ఓ అలాగా, ఉమ్, వెళ్ళండి వెళ్ళండి.
ఉంటాం గురుగారు, వస్తాం గురుగారు. పదండి పదండి. దీప్తి గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning. Bharati, నేను ఈ ఫైల్ గురుగారికి ఇచ్చొస్తా.
సరే,
నేను అటు వెళ్తాను, మీరు ఈ పని చూసుకోండి.
All the best. ఇంకేంటి భారతి గారు?
ఇలా మీద పడకుండా మాట్లాడలేవా?
సారీ అండి.
It's okay.
Bharati గారు, మీరెవరైనా ప్రేమించారా అండి?
ఇప్పుడు నేను ప్రొఫెషన్ గురించి చెప్పమంటారా లేక నేను ప్రేమించానా లేదా చెప్పమంటారా?
ప్రొఫెషన్ ఏముందండి, ఈరోజు కాకుండా రేపు తెలుస్తుంది. కానీ ప్రేమ అలా కాదు కదా.
అయితే ఓకే, చెప్తాను. నేను ప్రేమించిన వాళ్ళు ప్రేమించినట్టు చచ్చిపోతున్నారని ఇంకొకరిని ప్రేమించడం మానేశాను.
వాట్, చచ్చిపోతున్నారా?
అవును,
ఎలా చచ్చిపోయాడు?
ఒకడు పిడిసొచ్చి చచ్చిపోయాడు, ఒకడు డెంగ్యూ వచ్చి చచ్చిపోయాడు, ఇంకొకడు యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. మొన్నే మధ్య ఒకడు కరోనాతో పోయాడు.
అమ్మ బాబోయ్, కరోనా! అయ్య బాబోయ్, కరోనానా?
ఏ బాబు, కరోనానా?
ఇలాంటి కథలు నేను రోజు చూస్తుంటానులేండి సినిమాల్లో.
ఎక్కడా? అబ్బా, ఏడ్చినట్టుంది.
నిన్ను ఎవరు ఏ ప్రశ్న వేసినా ఎందుకు రివర్స్గా సమాధానం చెప్తావు?
ఎందుకంటే వాళ్ళు వేసే ప్రశ్నలు రివర్స్గానే ఉంటాయి కాబట్టి.
అదెలా?
చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, నిన్నెవరైనా డ్రింక్ చేస్తావా లేదా అంటే నువ్వేం చెప్తావు?
అలవాటు లేదని.
కానీ వాడది నమ్ముతాడా? నమ్మడు. కానీ వాడు ఆల్రెడీ మైండ్లో ఒకటి ఫిక్స్ అయి ఉంటాడు, అదే నమ్ముతాడు, దాన్నే రైట్ అనుకుంటాడు.
ఆ?
ఆ?
అలాంటప్పుడు నువ్వు వాడికి నిజం చెప్పి ఏంటి ప్రయోజనం? సో సరైన సమాధానం చేదైన అనుభవాన్ని ఇస్తుంది.
సూపర్గా చెప్పావు కానీ ఈ ఆశ్రమంలో పిల్లలు తక్కువగా ఉన్నారేంటి?
ముందే చెప్పానుగా, ఈ ఆశ్రమంలో పిల్లలు తక్కువ బిల్లులు ఎక్కువ అని. ఇప్పుడేం చేసావు? ముందు ముందు ఇంకా చాలా చూడాలి.